హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు technical Kumar YouTube channel. Friends, ఈ వీడియోలో 5.1 sound సిస్టంలో హ్యాండ్ మేడ్ sound సిస్టంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచి sound అవుట్పుట్, నెక్స్ట్ మంచి బేస్, రిపేర్ ఏం రాకుండా చాలా రోజులైతే మన్నికైతే వస్తాయి అన్నమాట. కొన్ని వాటి కోసం నేను కొన్ని tips అయితే నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం ముందుగా బేస్ కోసం మాట్లాడుకుందాం. మనకి 100% బేస్ యాంప్లిఫైయర్లో 100% బేస్ అవుట్పుట్ బయటకు వస్తుంది అంటే మనకు ఖచ్చితంగా 100% అనేది ఆ బేస్ మనం వినియోగించుకోవాలంటే మన సబూఫర్ అనేది కింద ఫ్లోర్ మీద ఉండాలన్నమాట. అంటే కింద గచ్చు మీద కానీ, కొందరు ఏం చేస్తారంటే సన్సైడ్ల మీద పెట్టేస్తారు, ఏదైనా షోకేస్ చేసి ఉంటారు చూసారా, షోకేస్లో సబ్ ఊఫర్ పెట్టేస్తారనమాట. దానివల్ల ఏంటంటే మనకి 100 యాంప్లిఫైర్లో 100% బేస్ అవుట్పుట్ అనేది రాకుండా ఒక 40% ఇలాగ వస్తుంది అనమాట. మీరు సన్సైడ్ మీద కానీ మీరు షోకేస్లు కానీ సబ్ ఊఫర్ అనేది పెడితే, మీరు డైరెక్ట్గా అదే సబ్ ఊఫర్ కింద గచ్చు మీద పెట్టారనుకోండి, గచ్చు అంటే అదే ఫ్లోర్ మీద డైరెక్ట్గా ఇంకేం లేకుండా కింద మీరు పెట్టుకుంటే ఖచ్చితంగా 100% అనేది sound స్మూత్ వస్తుంది, బేస్లో స్మూత్ వస్తుంది. నెక్స్ట్ మీరు బయటకు వెళ్ళి చూడొచ్చు, మీ హౌస్కి వెళ్ళి బయటకు వెళ్ళి చూడొచ్చు, చాలా క్లారిటీ ఉంటుంది అనమాట. ఆ బేస్లో ఆ స్పష్టత అయిన మనం ఏదైతే ఫ్రీక్వెన్సీ బోర్డు వేసి ఉంటామో సబ్ ఊఫర్ యాంప్లిఫైర్లో సబ్ ఊఫర్ ఫ్రీక్వెన్సీ బోర్డు, దానికి సరిపడిన బేస్ అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట ఫ్లోర్ కింద. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేసి చూడండి. దాని తర్వాత ఈ బేస్కి సబ్ ఊఫర్కి ముందుగా ఓపెన్ ప్లేస్ ఉండకూడదు, ఏదైనా గోడ ఉండేటట్లు మీరు చూసుకోవాలి, ఒక కార్నర్లో పెట్టుకోవాలి సబ్ ఊఫర్ అనేది. నెక్స్ట్ సబ్ ఊఫర్ అంచులు లీకేజ్ ఉంటుంది అనమాట, అంటే ఎయిర్ లీకేజ్, అవి మీరు పగుళ్ళు ఉన్నాయో లేదో చూసుకోవాలి అది. నెక్స్ట్ సబ్ ఊఫర్కి సంబంధించిన వైరు ప్లస్ మైనస్ అనేది ప్లస్ మైనస్కి ఖచ్చితంగా ఉండాలి. మీరు రివర్స్ ఇచ్చినా పనిచేస్తుంది, కానీ ప్లస్ మైనసే ఉండాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఊఫర్కి స్పీకర్కి కానీ ప్లస్ మైనస్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. నెక్స్ట్ వైర్ కూడా ఖచ్చితంగా మీరు కాపర్ వైరే యూజ్ చేసుకోవాలి. సబ్ ఊఫర్కి మీరు ఎలాగైనా ఒక 2 mm వైరు ఖచ్చితంగా యూజ్ చేయాలి. పతలాగా ఉంటే అంత మంచి క్లారిటీ ఉండదన్నమాట సబ్ ఊఫర్ కోసం. ఎందుకంటే సబ్ ఊఫర్ కాయిల్ అనేది హెవీగా ఉంటుంది కాబట్టి సబ్ ఊఫర్ వైర్ కూడా హెవీది మనం యూజ్ చేయాలి. ఒక 1.5 నుంచి 2.5 mm వరకు మీరు యూజ్ చేసుకోవాలన్నమాట స్పేక్ బాక్స్ సబ్ ఊఫర్ వైర్ అనేది. ఓకే ఫ్రెండ్స్, సబ్ ఊఫర్ లో ఖచ్చితంగా ఎయిర్ హోల్ అనేది కంపల్సరీగా ఉండాలి. 2.5 నుంచి 3 ఇంచుల ఎయిర్ హోల్ సైజు ఉండేసి దాని పొడవు ఖచ్చితంగా 5 నుండి 6 ఇంచులు ఎయిర్ హోల్ ఉండాలి. నెక్స్ట్ సబ్ ఊఫర్ కూడా సబ్ ఊఫర్ 12 inch అయితే దానికి ఒక 5 రెట్లు పెద్ద బాక్స్ ఉండాలి. ఒక ఇంత సబ్ ఊఫర్ ఉందనుకోండి, దీనికి 5 రెట్లు సబ్ ఉండాలి, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. మీరు బల్లకు బెల్ల పెట్టేటప్పుడు లోన గమ్ అనేది నీట్ గమ్మేసి పెట్టాలి, ఎటువంటి లీకేజ్ లేకుండా చూడాలన్నమాట. సబ్ ఊఫర్ వుడ్ అనేది 18 mm ఉండాలి. 12 mm తో కొందరు చేస్తారు, కానీ 18 mm ఉండాలి అనమాట. 18 mm ఉంటే చాలా నీట్ గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సైడ్ బాక్స్ల కనెక్షన్ మనకి మీరు లెఫ్ట్ రైట్ లో చూసుకుంటే నార్మల్గా ఒక సాకెట్లో 4 పిన్లు ఉంటాయి. అందులో రెడ్, బ్లాక్, బ్లాక్, రెడ్ ఉంటాయి అనమాట. మీరు సైడ్ బాక్స్ల వైర్లు డైరెక్ట్గా తిరగేసి పెట్టారనుకోండి, బేస్ అనేది రాదు. ఒకటి డైరెక్ట్గా ఒకవైపు డైరెక్ట్గా మీరు పెట్టి రెండో వైపు పెట్టేటప్పుడు ప్లస్ మైనస్ తిరగబడిపోతే బేస్ రాదనమాట. అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎందుకంటే 5 బాక్సులు ఉంటాయి, అందులో వైర్లు మైనస్ ప్లస్ మనం గుర్తించలేం. లోపల యాంప్లిఫైర్లు కరెక్ట్గా ఉంటాయి, కానీ స్పీకర్లో వైర్లు కొందరు ఒకేలాంటి కలర్లు వేసేస్తారు. కలర్లు వేసేటప్పుడు లోన మైనస్ ప్లస్ పెట్టారు లేదో మనకు తెలియదు అనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందుగా వైర్కి మనం ఒక బ్యాటరీ అటాచ్ చేయాలి. బ్యాటరీ కొంచెం మీరు టచ్ చేసినట్లయితే మీరు బాక్స్ వైర్కి చిన్న బ్యాటరీ, ఈ రిమోట్ బ్యాటరీ అనేది కానీ ఇలా టచ్ చేసినట్టయితే ఆ బాక్స్ తాలూకు స్పీకర్ అనేది ముందుకు వస్తుంది అనమాట. ఇలా ముందుకు వచ్చింది అంటే ఆ బ్యాటరీ మీద ఉన్న ఏవైతే ప్లస్ మీద వైర్ ఉంటుందో అది ప్లస్ గా మనం గుర్తించుకోవాలి. ఆ వైర్ తీసుకొచ్చి మనం ఇక్కడ amplifier లో రెడ్ దగ్గర పెట్టాలన్నమాట. మీరు ఒకవేళ బ్యాటరీ దగ్గర రివర్స్ పెట్టారనుకోండి, పేపర్ అనేది లోపలకు లాగుతుంది. అప్పుడు బ్యాటరీ మీద ఉన్నటువంటి వైర్ అనేది మార్చాలి మనం. అప్పుడు ప్లస్ పెట్టారనుకోండి, ఆ పేపర్ అనేది ముందుకు వస్తుంది, అప్పుడు అది కరెక్ట్ అనమాట. అలాగే ముందుకు వచ్చినప్పుడు మనకి పెట్టి చిలక ఉంటది కదా, కాబట్టి దాని మీద ప్లస్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆ విధంగా పెట్టుకోవాలి. కొందరు వైర్లు జాయింట్ చేస్తారు. జాయింట్ చేయడం వలన అది కార్బన్ పట్టి గెయిన్ అనేది లాస్ అవుద్ది అనమాట. డైరెక్ట్ గా సోల్డరింగ్ చేస్తే బెస్ట్. వైర్ అనేది ఖచ్చితంగా కాపర్ యూజ్ చేయాలి. కాపర్ వైట్, కాపర్ రెడ్ ఉంటది, కొన్ని వాటికి వైట్ ఉంటది. ఆ కాపర్ ఎలా తెలుసు, సోల్డరింగ్ అయ్యిందంటే పక్కా కాదు మంచి వైర్ అని అనమాట. వైర్ అనేది ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది అనమాట. ఎందుకంటే గెయిన్ లాస్ అవ్వకుండా ఉంటుంది sound అనమాట. వైర్ పెంచుకుంటూ పోతే sound కూడా తగ్గిపోద్ది అనమాట. ఇప్పుడు సైడ్ బాక్స్ లో కూడా ఓఫర్ వేసే స్పీకర్లు కానీ మంచి క్వాలిటీ వేసుకోవాలి. నాసిరకంగా వేస్తే లోకల్ కంపెనీవి అవి sound పెట్టే కొద్దీ amplifier లోడ్ పడుతుంది కానీ అంత క్లారిటీ అనేది రాదు. మంచి బ్రాండెడ్ వేసుకోవాలన్నమాట. tweeters కూడా మంచి యూజ్ చేసుకోవాలి. అందులో పిఎఫ్లు, నెక్స్ట్ కొన్ని రెసిస్టర్లు కొన్ని వాడేసి అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సైడ్ స్పీకర్లు అనేవి ప్లస్ మైనస్ ఖచ్చితంగా బ్యాక్ సైడ్ పెట్టుకునేటప్పుడు ప్లస్ మైనస్ ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ 5 స్పీకర్లు కూడా, ఈ 5 బాక్సులకు కూడా ప్లస్ మైనస్ కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక బాక్స్ వైర్ మారినా సరే మీకు అందులో sound అయితే వస్తుంది, కానీ క్లారిటీ రాదన్నమాట. క్లారిటీ మిస్ అవుద్ది. ఆ చిన్న బాక్స్లో వచ్చిన ఆ వాయిస్ అనేది బేస్ టైప్ ఉండాలన్నమాట. అది రివర్స్ గాని ఒక వైర్ అయితే ఆ క్వాలిటీ అనేది తప్పిపోద్ది. మీరు నార్మల్గా మీరు ఒకసారి చెక్ చేయండి. ఒకవైపు 2 వైర్లు పెట్టండి, ఇంకో వైపు తిరిగేసి, ఒకవైపు పెడితే ఎలాగైనా వచ్చేస్తుంది, కానీ రెండో వైపు తిరిగేసేటప్పుడు బేస్ అనేది వస్తుంది అనమాట. మనం amplifier ఇంట్లో సిట్టింగ్ చేసేటప్పుడు amplifier పెట్టేటప్పుడు దాని బ్యాక్ సైడ్ ఖచ్చితంగా ఒక 4-5 ఇంచుల గ్యాప్ ఉండేటట్లు చూసుకోవాలి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఒక 2-3 ఇంచుల గ్యాప్ ఉండేటట్లు చూసుకుంటే దాని లోపల ఫ్యాన్లు ఉంటాయి. ఫ్యాన్లు తిరిగేటప్పుడు ఆ గాలి అనేది ఎయిర్ అనేది బయటికి రావాలి. అప్పుడే లోన ఐసీ, ఎందుకంటే లోపల ఐసీకి హీట్ సింక్ ఫిట్ చేసి ఉంటాం. హీట్ సింక్ ఉంటుంది ఐసీకి. ఆ ఐసీ చిన్న హీట్ సింక్ నుండి పెద్ద హీట్ సింక్ ఫిట్ చేసి ఉంటారు అనమాట. దానికి ఫ్యాన్ గాలి తగిలి అది కూల్ అయ్యి ఎక్కువ టైం ఐసీ రన్ అవడానికి ఉంటుంది అనమాట. అది లేకపోవడం వలన వేగంగా హీట్ ఎక్కిపోద్ది. ఫ్యాన్ ఆగింది అంటే amplifier ఖచ్చితంగా హీట్ ఎక్కిపోద్ది హ్యాండ్ మేడ్లో అదనమాట. మనం కాబట్టి ఈ సైడ్లో గ్యాప్ అనేది ఉంచుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి. మీకు కొందరు ఏం చేస్తారంటే లోన పెట్టి డోర్ వేసేయడం, ఎయిర్ లేకుండా ఎయిర్ వెళ్లకుండా చేయడం ఇలా చేస్తారనమాట. ఖచ్చితంగా సైడ్లు మాత్రం ఖాళీ ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత మనం amplifier అనేది ఖచ్చితంగా ఒక 5 మంత్కో 6 మంత్కో ఖచ్చితంగా లోన క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్యాన్లు తర్వాత ఉంటాయి కాబట్టి డస్ట్ అనేది లోనికి పట్టేసి ఫ్యాన్లు రెక్కలకి డస్ట్ పెట్టి స్లో అయిపోద్ది అనమాట. కాబట్టి ఒక 6 మంత్కైనా క్లీన్ చేసుకోవాలి amplifier లోపల. తర్వాత కేబుల్స్ యూజ్ చేసేటప్పుడు కొందరు ఆక్స్ కేబుల్ యూజ్ చేస్తారు, HDMI cable use చేస్తారు. అందులో తక్కువ రేటువి యూజ్ చేయడం వల్ల అందులో వచ్చినటువంటి గెయిన్ అనేది తక్కువ వస్తుంది అనమాట. గెయిన్ తగ్గిపోదు, అప్పుడు ఆడియో క్లారిటీ అనేది ఉండదు. కాబట్టి మంచి క్వాలిటీ కేబుల్సే యూజ్ చేయాలి. మీరు కంటెంట్ కూడా మంచి కంటెంట్ యూజ్ చేయాలి. కొన్ని 128 kbps ఉంటాయి, కొన్ని 640 kbps ఉంటాయి అనమాట. ఎక్కువ kbps ఉన్న కంటెంట్ యూజ్ చేస్తే మంచి క్లారిటీ వస్తుంది అనమాట. మీరు బ్లూటూత్ బోర్డ్ ద్వారా మీరు యూజ్ చేసినట్లయితే బ్లూటూత్ బోర్డులో ఫుల్గా వాల్యూమ్ పెట్టకుండా కొంచెం తగ్గించుకుంటారు. ఒక 50 ఉందనుకోండి, ఒక 35 ఇలా పెట్టుకుని యూజ్ చేసుకుంటే మంచి క్లారిటీ ఉంటుంది అనమాట. మీరు 5.1 సెటప్ మొత్తం మీరు sound సిస్టమ్ పెట్టేటప్పుడు సరౌండ్ ఒక 30 పెట్టారనుకోండి, సెంటర్ అనేది 25 పెట్టండి, లెఫ్ట్ రైట్ అనేది ఒక 20 పెట్టండి. సబ్ ఊఫర్ అనేది మీ ఇష్ట ప్రకారం మీకు ఎంత కావాలంటే అంత సబ్ పెట్టుకోవచ్చు. ఇలాగ పెట్టుకుంటే మంచి క్లారిటీ వస్తుంది అనమాట. Okay friends, next friends box design కూడా కొందరు ఏం చేస్తారంటే front side left right, back side rear బాక్సులు పైకి పెట్టేస్తారనమాట. అలా మీదకు ఉండడం వల్ల sound అనేది వింటాం మనం కాబట్టి కొంచెం తగ్గించి పెట్టాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. మీదకి పెట్టడం వల్ల అంతగా sound quality ఉండదు. కొంచెం తగ్గించి కిందకి పెట్టుకోవాలన్నమాట. ఒక 7 అడుగులు 6 అడుగులున్నర ఈ హైట్లో పెట్టుకుంటే మంచిదనమాట, మంచి క్లారిటీ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం డైలీ amplifier యూజ్ చేస్తుంటాం. 3 గంటలు 4 గంటలు యూజ్ చేసిన తర్వాత ఒక గంట 2 గంటలు ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే పార్ట్స్ అనేవి ప్రతి సర్క్యూట్లో ఏవైనా హీట్ అవుతుంటాయి. మరీ ఓవర్ హీట్ అయ్యాయంటే అవి పాడైపోతాయి అనమాట. కాబట్టి మీరు 3 గంటల తర్వాత ఖచ్చితంగా ఒక గంట ఆపడానికి అయితే ప్రయత్నం చేయాలి. ఓకే ఫ్రెండ్స్, sound అనేది మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి. ఫుల్గా sound పెట్టి ఎక్కువ సౌండ్లో మనము ఎక్కువ బేస్లో యూజ్ చేయడం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి లేదు. తక్కువ సౌండ్లో క్లారిటీ ఉండాలంటే సైడ్ బాక్సులు తగ్గించి బేస్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి. సరౌండ్ కొంచెం అన్నిటికన్నా సరౌండ్ బాక్సులు కొంచెం ఎక్కువ వచ్చేలా పెట్టుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. అన్నీ ఒకేలా పెట్టి ఫుల్ sound పెట్టారంటే మీకు amplifier మీద ఎక్కువ లోడ్ పడుతుంది, క్లారిటీ కూడా ఉండదన్నమాట. ఫ్రెండ్స్, మీరు రిమోట్ బ్యాటరీలు అనేవి మంచి బ్యాటరీలు వేసుకోవాలి. రిమోట్ బ్యాటరీలు కూడా నాసిరకం వేసి లిక్విడ్ అయితే లీక్ అయిపోయి ఓ బ్యాటరీ తాలూకా స్ప్రింగ్లు అయితే పాడైపోతాయి అనమాట. ఎందుకంటే రిమోట్లు దొరకడము కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకి కొద్దిగా సేఫ్టీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా కొంత సమాచారం అయితే మీరు నేర్చుకుని ఉంటారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ అయినా చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.